జై జై శ్రీమన్నారాయణ. ఏ దిశలో ఇల్లు కొనుక్కోవాలి, ఏ దిశలో ఇల్లు కొనుక్కుంటే మంచిది అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి ఇంటికి దిశ అనేది మనం ఇంటికి పెట్టే ప్రధాన ద్వారాన్ని బట్టి ఇంటి దిశ ఉంటుంది. అంటే ఇంటికి పెట్టే ముఖద్వారం, ప్రధాన ద్వారమే ఇంటికి ఏ దిశలో ఉందో చెప్పగలదు. గతంలో ఇంటికి గర్భానికి ద్వారాలు పెట్టేవాళ్ళు, అంటే తూర్పులో మధ్యలో ద్వారాలు పెట్టేవాళ్ళు, పశ్చిమంలో మధ్యలో పెట్టేవాళ్ళు, ఉత్తరంలో మధ్యలో పెట్టేవాళ్ళు, నాలుగు వైపులా ద్వారాలు పెట్టే విధానం ఉండేది. అప్పుడు దక్షిణానికి కూడా పెట్టేవాళ్ళు. అప్పుడు మాత్రమే ఇంటికి దిశ అనేది నిర్దేశించబడింది. కానీ ఇప్పుడు ఇంటికి ఉత్తరము లేదా తూర్పు ఖచ్చితంగా ద్వారం పెడుతూ ఉన్నాం. ఇంటి దిశ ఎప్పుడైనా ద్వారాన్ని బట్టి ఉంటుంది తప్ప ఇంటికి రోడ్డును బట్టి ఉండదు. ఉదాహరణ, దక్షిణం వైపు రోడ్డు ఉందనుకోండి, ఆ ఇల్లు దక్షిణం వైపు ఉన్నట్లు కాదు. పశ్చిమం వైపు రోడ్డు ఉంటే ఆ ఇల్లు పశ్చిమం వైపు ఉన్నట్లు కాదు. దక్షిణం వైపు రోడ్డున్నా పశ్చిమం వైపు రోడ్డున్నా మనం పెట్టే ద్వారాన్ని బట్టి మాత్రమే ఇంటి దిశ నిర్దేశించబడుతుంది. అంతేగాని దక్షిణం వైపు ఉన్న ఇల్లు మంచిది కాదు, పశ్చిమం వైపు ఉన్న ఇల్లు మంచిది కాదు అనే అనుమానం చాలామందిలో ఉంది. అది తప్పు. రోడ్ ఎటైనా ఉండనివ్వండి, దక్షిణం ఉందా, పశ్చిమం ఉందా, ఉత్తరం ఉందా, తూర్పు ఉందా, మనం ఇల్లు కట్టే మనం ఇంటి నిర్మాణంలో మనం పెట్టే ద్వారమే ప్రధానం. ఒకవేళ మీరు ఇంటికి తూర్పున ప్రధానంగా ద్వారం పెడితే ఆ ఇల్లు తూర్పు ముఖం ఇల్లు అవుతుంది, ఉత్తరానికి పెడితే ఉత్తరం ముఖం ఇల్లు అవుతుంది. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయంలో పెడితే దక్షిణం వైపు ఇల్లు అవుతుంది, పశ్చిమ వాయువ్యంలో పెడితే పశ్చిమం వైపు ఇల్లు అవుతుంది. కానీ ఇంటి రోడ్డును బట్టి, అంటే మనకి ముందున్న రోడ్డును బట్టి ఎప్పుడు కూడా ఇంటి దిశను నిర్దేశించరు. మీరు దక్షిణం వైపు రోడ్డున్న స్థలం తీసుకున్నా మంచిదే, పడమర వైపు రోడ్డున్న స్థలం తీసుకున్నా కూడా మంచిదే. ఈ మధ్యన చాలామంది అంటూ ఉన్నారు, దక్షిణం ఫేస్ పనికిరాదు, పశ్చిమం ఫేస్ పనికిరాదు, తూర్పు అయితేనే డిమాండ్ ఉంటుంది, ఉత్తరం అయితేనే డిమాండ్ ఉంటుంది అని చెప్పి ఈ అనుమానం చాలామందికి ఉంది. అది తప్పు. రోడ్ ఎటున్నా ఇల్లు స్థలం తీసుకోవచ్చు. ఆ రోడ్డును బట్టి కాదు ఇల్లు కట్టుకోవడం, మన ఇంటి నిర్మాణాన్ని బట్టి, మన ద్వారాన్ని బట్టి మనకప్పుడు ఇల్లు దిశ ఏర్పడుతోంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.